Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అండ్ చిత్రగుప్త అమర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అమర్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది అరుంధతి. ఇటువైపు అమర్ రాథోడ్తో, రాథోడ్, చిత్ర గురించి నువ్వు ఎంక్వైరీ స్టార్ట్ చేయి. తను ఎలాంటిది, ఎక్కడ జాబ్ చేసింది, అంతకుముందు తన క్యారెక్టర్ ఎలాంటిది అనేది అన్నీ కనుక్కో. ఎందుకంటే వినోద్ చాలా సెన్సిటివ్. ఒకవేళ బాగి అనుమానించినట్లు చిత్ర ఏదైనా వేరే విషయంలో కొంచెం తేడాగా ఉన్నా వినోద్ తట్టుకోలేడు. అందుకే నువ్వే ఇది చూసుకోవాలి అని అంటారు అమర్. ఓకే సార్, నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాథోడ్. అమర్ వైపు చూస్తూ పాపం అరుంధతి, గుప్తా గారు, అయినా ఏంటిది గుప్తా గారు, నాకు దేవుడు 18 డేస్ టైం ఎక్స్టెండ్ చేశాడు కదా, అలా కొన్ని స్పెషల్ పవర్స్ కూడా ఇవ్వచ్చు కదా. ఆయన మాట్లాడేది నేను వినగలను, కానీ నేను మాట్లాడేది ఆయన వినలేరు కదా. ఆ శక్తి ఉంటే బావుండు. ఏవండి అని గట్టిగా అరుస్తుంది అరుంధతి. ఒక్కసారిగా అమర్ అరుంధతి ఉన్న వైపు చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. గుప్తా గారు, నేను అరిస్తే ఆయనేంటి ఇటు చూస్తున్నారు అని అడుగుతుంది అరుంధతి. ఒక్కొక్కసారి అశ్విని దేవతలు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారు. నువ్వు అలా గట్టిగా అరిస్తే వాళ్ళకి వినపడినట్టుంది, అందుకే తదాస్తు అన్నారు, అంతకు మించి ఏమీ లేదు అని అంటారు చిత్రగుప్త. అంతే అంటారా అని అంటుంది అరుంధతి. పాపం అమర్ మాత్రం అక్కడికి వచ్చి చుట్టుపక్కల చూస్తూ ఉంటారు. రాథోడ్ అమర్తో, సార్ ఏమైంది సార్ అని అడుగుతారు. రాథోడ్, నాకు ఆరు వాయిస్ వినిపించినట్టు అనిపించింది రాథోడ్ అని అంటారు అమర్. సార్, మీరు అరుంధతి మేడం గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు, అందుకే మీకు తన మాట వినిపించినట్టు అయింది. అంతేకాని అరుంధతి మేడం వాయిస్ మీకు ఎలా వినపడుతుంది సార్ అని అంటాడు పాపం రాథోడ్. ఓకే, నాకు వర్క్ ఉంది, నేను బయటికి వెళ్తున్నాను అని చెప్పి పాపం ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడనమాట అమర్. ఇంకా అలా షాక్లోనే ఉండిపోతుంది అరుంధతి. అప్పుడే కరెక్ట్గా బాగి ఇంకా హాల్లో వర్క్ అంతా చేసుకుంటూ ఉంటుంది. బాగి దగ్గరికి మనోహరి, చిత్ర వస్తారు. ఏంటి పని మనిషిలా అన్ని పనులు చేస్తున్నావు అని అడుగుతుంది మనోహరి. ఇది నా ఇల్లు అనుకుంటున్నాను కాబట్టే నా పనులు నేను చేసుకుంటున్నాను, మీలా చేయటం లేదు అని అంటుంది. ఓ అవునా, ఇది నీ ఇల్లా? నేను ఈ ఇంటికి వచ్చాక ఇది నీ ఇల్లో ఎవరిల్లో తెలుస్తుందిలే అని అంటుంది కావాలనే చిత్ర. ఏంటి ఏమన్నావు అని అంటుంది పాపం బాగి. ఏం లేదు, ఈ ఇంటికి వచ్చాక నేను కూడా నీకు సహాయం చేస్తాను అని అంటున్నాను బాగి గారు అని అంటుంది చిత్ర. ఇంకా అలా మనోహరి చిత్ర బాగి వైపు చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా చిత్రగుప్త, ఇంకెందుకు ఆలస్యము, నీ సోదరి ఉన్నది కదా, తనతో వెళ్ళి మాట్లాడుము అని అంటారు చిత్రగుప్త. ఆ మిస్సమ్మా అని పిలుస్తుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. ఏంటి అక్క వాయిస్లా వినపడుతుంది అని అనుకుంటుంది. ఏయ్ ఏమైంది అని అడుగుతుంది మనోహరి. ఏం లేదు అని అంటుంది. చెప్పు అని అడిగేసరికి మళ్ళీ మిస్సమ్మా అని చెప్పి గట్టిగా వాయిస్ వినపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అక్క అక్కొచ్చింది అక్కొచ్చింది అని అంటుంది బాగి. ఏయ్ అక్కెవరు, ఎక్కడొచ్చింది, మాకేం వినిపించలేదే అని అంటుంది మనోహరి. అక్కంటే పక్కింటక్క అరుంధతి అక్క అని చెప్పి ఇంకా పక్కింటక్క అని చెప్పి బయటికి వెళ్తుందనమాట బాగి. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది మనోహరి. మను మను ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడుగుతారు. పిచ్చిదానా, అది అక్క అని చెప్పింది ఎవరిని అనుకుంటున్నావు, ఆరునే, అది వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇక్కడికి రావడం ఏంటి, నాకేదో టెన్షన్గా ఉంది, అది మళ్ళీ వస్తే మన అంత చూసేదాకా వదిలిపెట్టదు అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది మనోహరి. హే అదంతా తన భ్రమ అయి ఉంటుందిలే, అయినా నువ్వే పంతులుగా నడిగి కనుక్కున్నావు కదా, తను ఎలా వస్తుంది, ఏం రాదు, నువ్వు టెన్షన్ పడద్దు అని అంటుంది చిత్ర. ఇంకప్పుడే పాపం బాగి పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఇంకా చెట్టు చాటున దాక్కుంటుందనమాట అరుంధతి. బాలిక ఏమి చేయుచున్నావు నువ్వు అని అడుగుతారు. అబ్బో గుప్తా గారు, నేను కాసేపు తను ఏమైపోయావు, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావంటే ఆలోచించుకోవడానికి కాస్త సమయం కావాలి కదా, అదేమీ ఉండకుండా మీరు మాత్రం హలో వెళ్ళిపోతూ ఉన్నారు. పిలిచేసామని చెప్పారు, పిలిచేశాను, ఇప్పుడు ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. అదా నీ సంగతి చా అని ఇంకలా చూస్తూ ఉంటారు చిత్రగుప్త. ఏంటో రాథోడ్ నీకేమైనా సౌండ్ వినపడిందా అని అడుగుతుంది. సౌండా? లేదు మిస్సమ్మ అని చెప్తాడు రాథోడ్. ఇంకలా ఏమో నా భ్రమేనేమో చా అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా మనోహరి వైపు చిత్ర చూస్తూ, చూసావా నిన్నెంతో టెన్షన్ పెట్టి తను ఎలా వెళ్ళిపోయిందో, ఇప్పుడు చూడు అక్కడ ఏమీ లేదు అని అనేలోపు ఇంకా బాగి పడిపోబోతూ ఉంటే అరుంధతి బాగిని పట్టుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా అలా చిత్ర కూడా చూస్తూ ఉంటుంది. ఏంటి అది గాల్లో తేలుతుంది అని అడిగేసరికి, తేలుతుంది కదే, పట్టుకుంది అరుంధతి దాన్ని పట్టుకుంది అని అంటారు. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అరుంధతికి టచ్ పవర్ ఉంది అని తెలుసుకొని ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా వెంటనే గట్టిగా పైకి లాగి బాగిని హక్ చేసుకుంటుంది అరుంధతి. అక్క ఏంటి మీరు ఇంతసేపా, ఇన్ని రోజులా, అసలు నేను ఒకదాని ఉన్నానని గుర్తుందా అక్క మీకు అని అడుగుతుంది బాగి. అయ్యో నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో కేవలం నాకు మాత్రమే తెలుసు మిస్ అమ్మా, కానీ ఏం చేస్తాం, మేము వెళ్ళిన చోటు ఫోన్ సరిగ్గా పనిచేయదు, లేకపోతే నీకు ఖచ్చితంగా కాల్ చేసేదాన్ని అని అంటుంది పాపం అరుంధతి. ఏంటక్కా ఎక్కడికైనా బావగారు మిమ్మల్ని ట్రిప్కి తీసుకువెళ్ళారా అని అడుగుతుంది బాగి.
అవును, చాలా పెద్ద ట్రిప్, సగంలో వచ్చేసాను అని పైకి ఆకాశం వైపు చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అరుంధతి, అక్క ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది. సర్లే బాగి, అదంతా తర్వాత చెప్తాను. అవును నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతుంది. ఏం లేదక్కా, ఇవాళ శివుడికి వ్రతం చేశాం, రా వచ్చి దండం పెట్టుకోక్క అని చెప్పి లోపలికి తీసుకొస్తుంది బాగి. ఇంకా మనోహరి అయితే చూస్తూ ఉంటుంది. చిత్ర ఏయ్ అని చెప్పేలోపు, చిత్ర దానికి నిజం చెప్పొద్దు, చెప్తే ఖచ్చితంగా నిజం తెలిసిపోతుంది, కాబట్టి చెప్పకు సరేనా అని అంటుంది మనోహరి. ఇంకా అలా శిలా విగ్రహంలో నించుండిపోతుంది చిత్ర. అక్క ఏయ్ పక్కకు తప్పుకోండి, అక్క నమస్కారం చేసుకో అక్క అని అంటుంది. ఇంకా పాపం నమస్కారం చేసుకుంటూ, మహాశివ నువ్వు నేను అడగకపోయినా నాకు వరాన్ని ఇచ్చావు, నిజంగా నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను స్వామి. ఈ 18 రోజుల్లోనైనా నేను అనుకున్నది జరిగేలా, ఆ మనోహరి చిత్ర ఇద్దరు బయటికి పోయేలా, నా కుటుంబం సంతోషంగా ఉండేలా దీవించు స్వామి అని చెప్పి పాపం మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది అరుంధతి. మిస్సమ్మ అని నిర్మలమ్మ సదాశివ రాబోతూ ఉంటే, నేను వెళ్తాను మిస్సమ్మ అని చెప్పి ఇంకక్కండి పాపం వెళ్ళిపోతుందనమాట. బాయ్ అక్క అని చెప్పి ఇంకా బాయ్ చెప్తూ ఉంటుంది బాగి. ఏంటమ్మా మిస్సమ్మ ఎవరికి బాయ్ చెప్తున్నావు అని అడుగుతారు నిర్మలమ్మ. ఆ అత్తయ్య మావయ్య నేను ఎప్పుడు పక్కింటక్క అని చెప్తానే, ఆ అక్కకే బాయ్ చెప్పాను అని అంటారు. ఏంటి ఆ అమ్మాయి ఇంటికొచ్చిందా అని అడుగుతారు. అవును ఇప్పుడే వెళ్ళిపోయింది, కావాలంటే మనోహరి చిత్రాన్ని అడగండి. ఏంటి మనోహరి చూసావు కదా అని అడుగుతుంది బాగి. చూశాను అంకుల్ చూశాను అని అంటుంది మనోహరి. ఓ ఈసారి వచ్చినప్పుడు మాకు పరిచయం చేయమ్మా అని చెప్పి పాపం మాట్లాడుతూ ఉంటారు హ్యాపీగా. అప్పుడే ఇంకా చిత్ర అండ్ మనోహరి ఒక రూమ్కి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళి, అయినా వెళ్ళిపోతుందన్నావు మళ్ళీ ఎలా తిరిగి వచ్చింది అని అడుగుతారు. నన్నేం చేయమంటావు, ఆ స్వామీజీనే అంతా చేయాలి అని అంటారు. ఓ ఇదంతా ఆ స్వామీజీ విషయమా, అయితే ఫోన్ చేయి అని అంటారు. ఇంకా స్వామీజీకి ఫోన్ చేసేసరికి, అయ్యో మనోహరి నీ చావు మళ్ళీ నీ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చింది. ఆ నీల కురుంజి పూలని ఎప్పుడైతే ఆ అమ్మాయి అస్థికలపై పెట్టారో అప్పుడు తనకి సర్వ హక్కులు వస్తాయి. స్పర్శాశక్తి మాత్రమే కాదు, తను బలంగా త్రికరణ శుద్ధిగా ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుంది. అది మాత్రమే కాదు, తనకి స్పర్శాశక్తి ఉంటుంది. దీనివల్ల నువ్వు చాలా పెద్ద ప్రమాదంలో పడతావు మనోహరి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో మనోహరి అని చెప్పి పంతులు గారు చెప్తారు. అవునా, అయితే ఆ రూమ్ కీస్ ఓపెన్ చేద్దామన్నా, ఛా ఆ రూమ్ తాళాలు ఇంతకు ముందే నేను అమర్కి ఇచ్చేశాను, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటుంది మనోహరి. ఇంకప్పుడే చిత్ర మనోహరి దగ్గరికి వస్తుంది అరుంధతి.
మమ్మల్ని ఇలా చేసి మీరు మాత్రం సంతోషంగా ఉంటారా, మీ ఇద్దరికి చెప్తా అని చెప్పి ఒకరి తలకాయ ఒకరి తలకాయ ఇద్దరిది ఇంకలా గుద్దేలా చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకలా అరుంధతి హేయ్ వదులు వదులు అని చెప్పి ఎంత చెప్పినా మనోహరిని చిత్రని ఇద్దరిని పిచ్చ కొట్టుడు కొడుతుందనమాట అరుంధతి. ఇంకొకసారి నన్ను ఎక్కిరిస్తారా, నన్ను వెక్కిరించి ఇంట్లో నుండి వెళ్ళిపోతూ మంచి వాళ్ళకి ఎప్పుడూ ఇక్కడ భూమి మీద స్థానం ఉండదు అని ఒక డైలాగ్ వేసింది ఈ చిత్ర. అయితే ఈ దొంగ మోహన్ దాని గురించి, ఈ కర్కసురాలి గురించి నా చెల్లి తెలుసుకుంటుంది, ఆలోపు మీకు రోజు నేను కోటింగ్ ఇస్తాను కదా అని చెప్పి ఇద్దరిని కొడుతూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా రాథోడ్ చిత్ర గురించి ఎంక్వైరీ చేయడానికైతే బయలుదేరుతాడు. ఇంకా తను ఏ ఊరు నుండి వచ్చింది, అంతకుముందు తను ఎక్కడ ఉండేది, తను ఎక్కడ ఉన్నప్పుడు తను ఏం చేస్తూ ఉండేది, లైక్ ఒక చోట జాబ్ చేసింది అని తెలిసింది, ఆ జాబ్ ఎక్కడ చేసింది, ఈ ప్రశ్నలన్నీ ఇంకా అందరినీ అడిగి తెలుసుకుంటూ లైక్ ఇంకా మొత్తం చేస్తూ ఉంటాడు అనమాట, ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు రాథోడ్. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాగి వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే పిల్లలందరూ బాగి దగ్గరికి వచ్చి మిస్సమ్మ we are sorry అని చెప్తారు. ఎందుకు పిల్లలు, ఎందుకు సారీ చెప్తున్నారు అని అడుగుతుంది పాపం బాగి. ఎందుకంటే ఇవాళ డాడ్ నీపై కూడా మా వల్ల కోప్పడ్డారు కదా అందుకే అని అంటుంది అంజు. చూడండి, పిల్లలు తప్పు చేస్తే దానికి నేనెందుకు కోపగించుకుంటాను? లేదు, కోపం ఏమీ లేదు, నేనే పెట్టడం మర్చిపోయాను కాబట్టే మీరు అది తీసుకున్నారు, అందులో తప్పేమీ లేదు. కానీ ఇంకొకసారి మీకు చూడాలనిపిస్తే మీ డాడీ పర్మిషన్తోనే చూడాలి, అర్థమైందా అని చెప్పి ఇంకా అలా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇదంతా చూస్తూ మనోహరి పిల్లల్ని నా వైపు తిప్పుకోవాలి, అప్పుడే నేను ఇక్కడ ఉండగలను అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఆ బాగి నువ్వు ఇంకా భోజనం చేయలేదా అని అడుగుతారు. నేను అందరూ తిన్న తర్వాతే కదా తింటాను, అప్పట్లో అనామిక ఉండేది, కానీ ఇప్పుడు ఎవరూ లేరు అని అంటుంది బాగి. ఇంకా అప్పుడే కరెక్ట్గా అమరైతే వస్తాడు. ఏమండి వడ్డిస్తాను కూర్చోండి అని అంటుంది. నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి ఇంక పాపం వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాడనమాట అమర్. అప్పటికే అందరూ డిన్నర్ చేసేస్తారు. బాగి నువ్వు భోజనం చేసావా అని అడుగుతారు అమర్. లేదండి, మీరు తిన్నాక తినేస్తాను, రండి భోజనం చేయండి అని చెప్పి పాపం వడ్డిస్తూ ఉంటుందన్నమాట బాగి. బాగి ఏంటి నీరసంగా ఉన్నావు అని అడుగుతారు అమర్. అంటే అదేమీ లేదండి, మీరు భోజనం చేయండి అని చెప్పి పాపం భోజనం వడ్డిస్తూ కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటుంది బాగి. అప్పుడే అమర్ బాగిని పట్టుకుంటాడు. బాగి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నావు? హో నువ్వు మార్నింగ్ నుంచి ఏమి తినలేదా అని అంటారు పాపం అమర్. ఇవాళ ఇంట్లో పూజ పెట్టుకున్నాం కదండి, పౌర్ణమి రోజు ఉపవాసం ఉండాలని చెప్తే ఉన్నాను అని అంటుంది పాపం బాగి. ఇప్పుడు తినొచ్చు కదా, అయితే రా నీకు నేను తినిపిస్తాను అని చెప్పి పాపం అమర్ తన చేత్తో బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటారు. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఏమైంది మిస్సమ్మ అని అడుగుతారు అమర్. ఏం లేదండి, మీరు చూపిస్తున్న ప్రేమకి కళ్ళలోండి కన్నీళ్ళు వస్తున్నాయి అని అంటుంది పాపం బాగి. చూడు బాగి, ఎప్పుడు నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు, అందరూ బాగుండాలి అని కోరుకుంటావు. అలాంటి నువ్వు బాగుండాలని మేము కోరుకోవడంలో తప్పేముంది? కుటుంబాన్ని ముందు పెట్టి నీ గురించి నువ్వు తర్వాత ఆలోచించుకునేసరికి నీకు నువ్వే గుర్తుండటం లేదు. కాబట్టి చెప్తున్నాను, నీకు పై ఎవరు లేరు అని అనుకోవద్దు, నీకు నేనున్నాను అని చెప్పి పాపం అమరైతే ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటాడనమాట బాగీకి. ఇంకా బాగి అలా పాపం చాలా అంటే చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది అమర్ వైపు. ఇదంతా కిటికీలోండి చూస్తూ అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు చూసారా, ఆయన మిస్సమ్మపై ఎంత ప్రేమ చూపిస్తున్నారో అని అంటుంది. అవును బాలిక, అందుకే నిన్ను వెళ్ళిపోమని చెప్పాను అని అంటారు. కరెక్టే, కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఖచ్చితంగా తోకలాగా మనోహరి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ మనోహరిని ఎలా అయినా అడ్డు తొలగించుకోవాలి. బాగీకి నేను చెప్పాల్సింది చెప్తాను అని చెప్పి ఇంకలా పాపం వెళ్ళిపోతుందనమాట అక్కడి నుండి అరుంధతి. ఇంకలా బాగీకి అమర్ భోజనం తినిపించిన తర్వాత, బాగీ నువ్వు రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో బయలుదేరుతావు కదా అని అంటారు. హా, చాలా రోజులైందండి వెళ్ళి, పాపం కరుణ కూడా అడుగుతూనే ఉంది ఎప్పుడు వస్తావని, అయితే రేపటి నుండి వెళ్తాను అని చెప్పి ఇంకా బాగీ చెప్తుంది. అలా ఇంకా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు అమర్ అండ్ బాగీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగీ ఎఫ్ఎం ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా రాథోడ్ పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంకా స్కూల్కి వెళ్తూ బాయ్ డాడీ, బాయ్ మిస్సమ్మా అని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారనమాట. ఇటువైపు అరుంధతి వాళ్ళందరి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా అరుంధతి అయితే బాగీకి కనబడుతుంది. అక్క మీరేంటక్క ఇక్కడ అని అడుగుతారు. ఏం లేదు మిస్సమ్మా, నువ్వు ఆఫీస్కి వెళ్తున్నట్టున్నావు అని అంటారు. అవునక్క, మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఆయన నన్ను ఎఫ్ఎం ఆఫీస్కి వెళ్ళమని చెప్పారు, అక్కడ చాలా పెద్దది జరిగింది అక్క అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఓ నువ్వు చాలా లక్కీ బాగి, సరే నేను చెప్పేది విను, నువ్వు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, ఆ మనోహరి చాలా మోసగత్తె, నీకు ఆ విషయం తెలుసు కదా అని అంటారు. అయ్యో నాకెందుకు తెలియదక్క అని అంటారు. కదా, అందుకే ఆ మనోహరి బండారాన్ని ఎలా అయినా నువ్వు బయట పెట్టడానికి ప్రయత్నించు, ఆయన గురించి తెలుసుకుంటే ఇంకా నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంటారు. కరెక్టేనక్క, కానీ ఒక్క సాక్ష్యం కూడా దొరకట్లేదక్కా అని అంటుంది పాపం బాగి. చూడు, అసలు బాగి అరుంధతిని చంపింది ఎవరు? ఆ బాబ్జీ కదా. ఆ బాబ్జీ ఇంకా పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడా? వాడితో నిజం చెప్పించమని చెప్పు, ఖచ్చితంగా చెప్పేస్తాడు అని అంటుంది అరుంధతి. అవునక్క, ఈ విషయాన్ని మర్చిపోయాను, ఆయనతో చెప్తానక్క అని చెప్పి ఇంకా పాపం ఆఫీస్కి అయితే బయలుదేరుతుందనమాట. అలా ఇంకా అరుంధతికి చెప్పేసి బాగి ఇంకా ఆఫీస్కి అలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా మధ్యలో తన స్కూటీని ఆపుతుంది బాగి. ఇంకా పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ చిత్ర కనబడుతుంది. ఇంకా చిత్రతో ఆ ఓనర్ అయితే మాట్లాడుతూ ఉంటారు. ఏమ్మా ఇల్లు రెంట్కి తీసుకున్నావు, కట్టేస్తానని చెప్పావు, 1 మంత్ అవుతుంది, ఇంకా డబ్బులు కట్టలేదేంటి అని అడుగుతారా హౌస్ ఓనర్. ఎందుకు అరుస్తున్నారు? హా, కడతామండి, ఎందుకు కట్టం, కాకపోతే ఖర్చు అయిపోయింది, వచ్చే నెల రండి చూస్తాను అని అంటుంది. ఏంటమ్మా ఇది, మొదట్లో ఏమో మంచిగా మాట్లాడతారు, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటారు హౌస్ ఓనర్. ఏయ్ ఏంటి ఈ చిత్ర అంటే ఎవరో తెలుసా నీకు? తెలుసా? నీ డబ్బులు ఇప్పుడే ఇప్పుడే ఇచ్చేస్తాను చూడు అని చెప్పి ఇంకా అలా ఒక దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఇంకా ఒక ఆవిడ మెల్లో చైన్ అయితే కొట్టేస్తుందనమాట. చిత్ర ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా బాగి ఇదంతా బాగి వీడియో తీసుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే ఇదిగో నేను బ్యాంకుకి వెళ్ళి ఇప్పుడే గోల్డ్ చైన్ని తాకట్టు పెట్టి వచ్చాను, తీసుకొని వచ్చాను, దీన్ని తీసుకో, అమ్ముకో, నీకు నచ్చింది చేసుకో, ఈసారికి నన్ను వదిలేయి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదేంటి చిత్ర ఇంత ఘోరంగా బిహేవ్ చేస్తుంది, అందరి ముందు అంత మంచిదానిలా నటిస్తుంది, అలాంటిది ఇప్పుడు దొంగతనం చేస్తుందా అని చెప్పి బాగి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే బాగి ఇంటికి వెళ్ళి ఏమండి అందరూ అందరూ రండి అని చెప్పి పిలుస్తుంది. ఏమైంది బాగి అని అడుగుతారు. ఏమండి మనం అనుకున్నట్టు చిత్ర మంచిది కాదండి, కావాలంటే ఒకసారి వీడియో చూడండి అని వీడియో చూపిస్తుంది. ఆ వీడియో చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఇంకా అలా అమర్కి చిత్ర నిజ స్వరూపాన్ని తెలిసేలా చేస్తుంది బాగి. ఇటువైపు అరుంధతి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్యా బాగి ఒక పనిని చేసింది, ఇంకా మనోహరి పనే, ఖచ్చితంగా మనోహరి పాపం పండుతుంది అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.